అన్న వాళ్ళు టీం వాళ్ళు మూవీ టీం వాళ్ళు అసలు ఎటువంటి అప్డేట్ ఇవ్వకుండా సినిమా అసలు సినిమా రిలీజ్ అవుతుంది ఎంతమంది కా- ఎంతమంది ఆర్టిస్ట్ ఉన్నారు చెప్పకుండా డైరెక్ట్ సోషల్ మీడియాలో ఒక ఫోటో పెట్టారు. ప్రభాస్ది అన్న అమ్మాయి ఇమాని ఇస్మాయిల్ అనే ఒక అమ్మాయి ఫోటో పెట్టారు. అసలు మేము చూసా చూడగానే అసలు ప్రభాస్కి మ్యారేజ్ అయింది, ఎంగేజ్మెంట్ అయిందేమో అని ఫిక్స్ అయిపోయింది. ఎందుకంటే మన నాగ చైతన్య కూడా అట్లనే అయిపోయింది, సడన్గా సర్ప్రైజ్గా అయిపోయింది. సో మేము అనుకున్న ప్రభాస్ది కూడా సడన్గా ఎంగేజ్మెంట్ అయింది అని చాలా షాక్ అయిపోయినాం. కానీ తర్వాత మేము ఎంక్వైరీ చేస్తుంటే తెలిసింది ఏంటంటే మన ప్రభాస్ కొత్త సినిమా రాబోతుంది, అన్ను రావిపూడి అనే కొత్త డై- అంటే డైరెక్టర్ ఆల్రెడీ మన సీతారామం సినిమా తీశాడు, అందాల రాక్షస సినిమా తీశాడు, పడి పడి లేచే సినిమా తీశాడు, కృష్ణగాడి వీర ప్రేమ కథ కూడా తీశాడు. మంచి ఇట్లు ఉన్నాయి తనకు కూడా, మంచి డైరెక్టర్ తను కూడా. సో ఆయన ఆధ్వర్యంలో చేశాడు. ఇంకోటి నాకు క్రేజీ అనిపించింది అంటే మన నీల్ మామ వచ్చిండు, మన ప్రశాంత్ నీల్ వచ్చిండు. అరే ప్రశాంత్ నీల్ మళ్ళీ ఆల్రెడీ అక్కడ సినిమా సలార్ టూ పెట్టుకొని మళ్ళీ ఇదేం చేయాలని మాకు సస్పెన్స్లో ఉన్నాము, ఉండిపోయినామంట. సో ఎనీవే మాకైతే బాగా అనిపించింది అన్న. ఫౌజీ అన్న పేరు బాగా బాగా బాగుంది. నాకు మెయిన్ అమ్మ గురించి చెప్తాను, ఇమ్మాని ఇస్మాయిల్ అంట, తను ముస్లిం అమ్మాయి. తన నేను తన Instagram చూశాను, ఎంత వర్స్టైల్ డాన్సర్ అంట తను, మంచి ఎంత- చాలా చక్కగా డాన్స్ చేస్తుంది. తన లుక్స్ కానీ ఎంత పర్ఫెక్ట్ సూట్ అని తెలుసా అన్న. నిజంగా వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న తప్పు లేదన్న ఫీలింగ్ వచ్చింది, అంత బాగుందన్న నిజంగా. అసలు మేము కొన్ని కొన్నిసార్లు ఏమనుకుంటే ప్రభాస్కు మ్యాచ్ అయ్యే అమ్మాయి మేబీ అనుష్కని తప్ప ఇంకోరు లేరు అనుకున్నట్టు, అంటే పర్సనల్గా అయినా కానీ సినిమా ఫీల్ అనుకున్నా కానీ. సో ఈ రోజు చూడగానే ఓకే మనకి ఇమాని ఇస్మాయిల్ మేడం ఉంది, తను కూడా మనకు వదినగా సెట్ అవుతుందన్న ఫీలింగ్ అయితే కలిగింది. ఎనీవే తనది చాలా జంట చాలా బాగా అనిపించింది అన్న. ఫౌజీ సినిమా చాలా మంచిగా రావాలని మనస్ఫూర్తి దొరుకుంటున్నా. అసలు సినిమా మూవీ వాళ్ళు ఈ ముందే చెప్పుంటే మాత్రం అసలు ఇన్ని క్వశ్చన్లు రాకుండా అనిపించి ఫీలింగ్ వచ్చింది. ఎనీవే చాలా అంటే చాలా బాగా అనిపించింది అన్న.
కానీ ఒక స్టార్ స్థాయిలో ఉన్న ప్రభాస్కి ఒక Instagram ఉన్న అమ్మాయిని హీరోయిన్గా తీసుకోవడానికి కారణం ఏంటి?
అవునవును అవును నిజంగా తనకి ఎక్కడో పుట్టుమచ్చున్న ఫీలింగ్ వచ్చింది అన్న. నిజంగా తను ఎంత లక్కేసి పడతాను, ఇంత పెద్ద పెద్ద హీరోయిన్ ఉన్నప్పుడు కూడా అసలు చిన్న ఒక అమ్మాయి Instagram ఇన్ఫ్లుయెన్సర్ బాలీవుడ్ నుంచి రా- నిజంగా అనుకుంటే తను ప్రభాస్ అనుకుంటే పెద్ద పెద్ద హీరోయిన్ ఏ ఇక్కడ మా ప్ర- ప్రపంచంలో మన వాళ్ళు ఎక్కడైనా అమ్మాయి తెచ్చుకోవచ్చు సత్తా ఉంది.
బాలీవుడ్ నుంచి కూడా రావచ్చు హీరోయిన్లు. ఉమ్, ఉమ్,
ఆయన కూడా ప్రభాస్ అంత పెద్ద స్టార్ అయినప్పుడు కూడా ఆ అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడం ఏంది, అంత చిన్న డైరెక్టర్తో సినిమా చేయడం ఏంది, నువ్వు అవునాను కదన్నా అంత పెద్ద స్టాండర్డ్ అయితే మన నీల్ ప్రశాంత్ నీల్ ప్రశాంత్ అంత కాదు కాబట్టి సో చిన్న డైరెక్టర్తో చేయడం, మళ్ళీ చిన్న హీరోయిన్తో చేయడం, ఆ అమ్మాయి లక్కు ఆ డైరెక్టర్ లక్కు, నిజంగా హ్యాట్స్ ఆఫ్.
ఉమ్, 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 ఉమ్.
నిజంగా రాముని గురించి వినడం తప్ప నిజంగా లైవ్లో చూసింది లేదు. నిజంగా నిజమైన రాముని చూసిన ఫీలింగ్ వచ్చింది. తన తన అంటే తన తన ఓపికలో కానీ తన నిజాయితీలు కానీ ప్రభాస్కు సాటి లేరు అన్నట్టు క్లియర్ కట్ అనిపించింది. మాకైతే చాలా అంటే చాలా బాగుంది వచ్చింది. హ్యాట్స్ ఆఫ్ నిజంగా ప్రభాస్ అన్న. ఆ
ఓకే, వీళ్ళిద్దరు జంట ఎలా ఉండబోతుంది అసలు స్క్రీన్ మీద?
జెంట్ అయిందని మేము చెప్పేస్తాం కానీ తను పర్సనల్గా అయినా కూడా మాకు ఓకే, మాకు వదినగా అయినా మేము ఓకే.
ఉమ్.
ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంది. అసలు మేము ఊహించలేదు. మేము కొంతమంది మన ట్రోలర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే తన ఫేస్ పైన ఇమోజీ పెట్టి ఆ, ప్రభాస్ అన్న వైఫ్ రాబోతుంది, ఎంగేజ్మెంట్ అయిపోయింది అని Instagram వైరల్ అయిపోయింది. అంటే ఒక టెన్ మినిట్స్లో వైరల్ అయిపోయింది. మేము ఏమో చెక్ చేస్తుంటే అరే నిజంగా ఇంత మేడం ఇంత క్యూట్గా ఉందా అన్న ఫీలింగ్ వచ్చేది. నిజంగా మేము అసలు ఊహించలేదు. హ్యాట్స్ ఆఫ్ తీసుకున్నందుకు చాలా thank you so much. మన ఇండస్ట్రీకి మరి మంచి క్యూట్ అమ్మాయి రాబోతుంది. మొన్న మన మిస్టర్ బచ్చన్ చూసాం, ఆ మేడం కూడా ఎంత ప్రియా మ్యామ్ ఎంత క్యూట్గా ఉందో ఈ మేడం ఇంకా క్యూట్గా ఉంది, చాలా న్యాచురల్గా ఉంది, మంచి తను మంచి డాన్సర్ మెయిన్గా. సో నాకు అనిపించింది సినిమాలో ప్రభాస్ అన్న నేను దాటేస్తుందేమో అన్న ఫీలింగ్ వచ్చింది. డాన్స్ పరం
డాన్స్ మ్యాచ్ చేయగలదా?
అంటావా ప్రభాస్?
అదే నా డౌట్. నాకున్న డౌట్ ఏంటంటే మరి మ్యాచ్ చేయగలుగుతాడా లేదా అంత.
ఆ.
అంతే సాయి పల్లవి లాగా మంచి డాన్సర్ అంటాను కూడా.
ఉమ్.
సో హండ్రెడ్ పర్సెంట్ మరో సాయి పల్లవి మన ఇండస్ట్రీకి వచ్చిందన్న ఫీలింగ్ ఉంది. At the same time Prabhas అని అంటే ఆ డాన్సర్ దాటిపోతుంది అన్న ఫీలింగ్ కొద్ది భయం అవుతుంది ఒక డాన్సర్ డాన్సర్గా కొరియోగ్రాఫర్గా. సో నిజంగా దాటిపోతుంది అన్న ఒక మిట్టు మిట్టు ముందుంటుందేమో అనిపిస్తుంది.
ఆ డైరెక్టర్ అను రావిపూడి తీసిన సినిమా లాస్ట్ సీతారామం ఉంది కదా, ఆ విధంగా ఏమైనా ఉండబోతుంది అంటారా?
నిజం ఆ విధంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అన్న. సీతారాం ఎంత బాగుంటుంది అన్న, హీరోయిన్కి ఇచ్చే వాల్యూ కానీ ఎంత బాగుంటుంది అన్న, అసలు క్వీన్ లాగా ఒక దేవతలాగా చూపిస్తారన్న. నిజంగా ఈ- ఈ సినిమాలో కూడా మేడం అట్లా చూపించవచ్చు. సో హీరోయిన్ కూడా మా హీరో కూడా మంచి హైప్ ఇచ్చే వ్యక్తి అంటే అనురావుపూడి. చాలా మంచి మంచి సినిమాలు తీస్తాడు. కొన్ని లై అట్లా చిన్న చిన్న సినిమా ఫ్లాప్ అయినప్పటికీ కూడా సో మంచి సినిమాలు తీస్తాడు. ఈ సినిమా కూడా మంచి ప్రభాస్ అన్న మంచి సినిమా తీసి కంటెంట్ బాగా నచ్చుతుంది మేబీ. సో తను ఒక చిన్న డైరెక్టర్ పెద్ద డైరెక్టర్ ప్రభాస్ అన్న ఎప్పుడు చూడాడు సినిమాలో కంటెంట్ ఉంటే మాత్రం మంచి సినిమా వస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కంటెంట్ ఉన్నదేమో మేబీ అందుకోసం ఆ సినిమాకు ఆ కంటెంట్కి ఆ హీరోయిన్ సెట్ అయినట్లున్నారు, అందుకోసం సెలెక్ట్ చేసిన ఫీలింగ్ వచ్చింది అన్న.
ఓకే, కొంతమంది ఒక ఆర్మీ టైప్ ఆఫ్ స్టోరీ అంటున్నారు.
అవును,
ఆ ప్రభాస్ కట్అవుట్కి ఆర్మీ గెటప్ వేస్తే అసలు ఎలా ఉంటుంది థియేటర్లో?
ఫౌజీ అంటేనే సోల్జర్.
ఆ సోల్జర్ అంటే మేము సుభాష్ చంద్రబోస్ బయోపిక్ తీస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ బాగుంటాను. మా స్పిరిట్లో కూడా పోలీస్గానే ఉన్నాడు మన సందీప్ వంగతోనే. సో అంటే ఆటోమేటిక్గా తను సూట్ అవుతాడు, ఏ క్యారెక్టర్ ఇచ్చినా తను సెట్ అవుతాడు అన్న మాకు నమ్మకం ఉంది. సో ఒక పోలీస్ ఆర్మీలో ఒక పోలీస్ గెటప్తో చాలా తను ఏ సినిమా మనకు కనిపించలేదు ఇప్పటివరకు. ఒక పోలీస్ గెటప్లో స్పిరిట్లోనే కనిపించబోతున్నాడు. అట్ the same time ఇప్పుడు ఫౌజీలో కూడా ఒక ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఆ నేపథ్యంలో వస్తున్న సినిమా కాబట్టి సో హండ్రెడ్ పర్సెంట్ కొద్దిగా బాగుంటుంది ఒక ఫీలింగ్ అయితే కలిగింది. సో ఎనీవే విషయాలు బట్టి నాకు బాగా నచ్చింది అంటే ఈ సినిమా స్టోరీ సుభాష్ చంద్రబోస్ లాగా ఉండబోతున్న ఫీలింగ్ ఉంది. ఇంకోటి చిన్న డైరెక్టర్ సినిమా తీయడం, మళ్ళీ ఒక ఒక చిన్న ఇన్ఫ్లుయెన్సర్ Instagram ఇన్ఫ్లుయెన్సర్ తీసుకొని సినిమాలు పెట్టడం అనేది చాలా చాలా బాగా అనిపించింది. Anyway wish all the best entire Fauji team, చాలా బాగా అనిపించింది.
అయితే మనకి లాస్ట్ ప్రీవియస్ మూవీస్ చూసుకుంటే ప్రభాస్ అందులో డ్యాన్స్ తక్కువగా ఉంది.
అవును అవును,
మరి ఇప్పుడు చూస్తే ఏమో డాన్సర్, మరి డ్యాన్స్ ఎలా ఉండబోతుంది అంటారు? అయితే
ఎలా మ్యాచ్ చేయగలదు?
అదే మరి డైరెక్టర్ ఏ తన ఏ రకంగా మ్యాచ్ చేస్తాడో నాకు అర్థం కాదు. ఒక డైరెక్టర్కి అయితే ఒక ఎక్స్పెరిమెంటల్ మూవీ అనేది అయితే కమర్షియల్ మూవీ కావచ్చు, రొమాంటిక్ మూవీ అని పక్కనట్టు ఏదైతే ఒక ఎక్స్పెరిమెంట్ ఎక్స్పెరిమెంటల్ మూవీ. ఎందుకంటే ప్రభాస్ అన్న అంత పెద్ద డాన్సర్ అవునాను కాదన్న అంత చేయలేరు, తనకు అంత ఉండదు కాబట్టి. సో నిజంగా ఆ- ఆ మేడం అదే మన ఇస్మాయిల్ ఇమాని మేడం మేడం ఎన్టీఆర్ కాడు ఉంటే మాత్రం వాళ్ళిద్దరు మంచి డాన్సర్స్ కాబట్టి ఇంకా బాగుండేది. మేబీ ఫ్యూచర్ రానున్న రోజుల్లో ఎన్టీఆర్తోనే ఇమాని ఇస్మాయిల్ మేడం కూడా కలిసి వచ్చి అల్లు అర్జున్ కూడా బాగుంటుంది.
అల్లు అర్జున్, ఎన్టీఆర్
సో చూద్దాం ప్రభాస్తో మ్యాచ్ ఆ చూడడానికి జంట అయితే బాగుందన్న. డాన్స్ ఒక్కటి మేబీ అది కొద్దిగా కట్ చేస్తుండొచ్చు, కొద్దిగా ఉండొచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ మేబీ డాన్స్ కోసమే తీసుకుని ఎందుకంటే అది కూడా బాగుంటుంది కదా డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా. చూద్దాం మరి ఏం జరుగుద్దో.
ఈ ప్రభాస్ అమ్మాయిలకి నచ్చే ఒక గ్రీక్ వీరుడు అనమాట, రొమాంటిక్ ఫెలో.
అవును,
సో ఎలా ఉండబోతుంది అమ్మాయి రొమాన్స్ కానీ లవ్ కానీ మూవీ కానీ స్టోరీ ఎలా ఉండబోతుంది ఫైనల్గా చెప్పండి.
సోల్జర్ ఇది
మేబీ రొమాన్స్ ఎక్కువ పెట్టకపోవచ్చు అన్న, కొత్త హీరోయిన్ కదా, సో మేబీ పెట్టకపోవచ్చు.
స్టోరీ కూడా వేరే.
సో మేబీ ఏంటంటే సుభాష్ చంద్రబోస్ స్టో స్టోరీ కదా, సో దానిలో ఉంటూ ఉండొచ్చో మరి ఉండకపోవచ్చో తెలియదు, కానీ నిజంగా తనతో అట్లాంటి పెడితే కూడా బాగుంటుంది అని కోరుకుంటున్నాను నేనైతే.
ఫైనల్గా ప్రభాస్ ఫ్యాన్స్కి ఏం చెప్తారు?
పండగ అని చెప్పుకోవచ్చు అని అసలు వాళ్ళు ఊహించలేక సడన్ గిఫ్ట్ అంటారు చూడన్న, సర్ప్రైజ్ గిఫ్ట్ అంటే ఏదంటే నిజంగా ఫౌజ్ అని చెప్పుకోవచ్చు. అసలు ఊహించలేరు ఇటు ఈ అప్డేట్ వస్తున్నా అసలు ఊహించలేరు. వాళ్ళు వారు నిజంగా మీరు రాసి పెట్టుకునే ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా ఒక మంచి ఆర్టిస్ట్తో సినిమా రాబోతుంది మన ఇమ్మాని మేడంతో కానీ, సో మంచి డైరెక్టర్ రాబోతుంది సినిమా, మంచి స్టోరీ, చిన్న వాళ్ళు మంచి కంటెంట్ ఉన్న వాళ్ళు మంచి సినిమా రాబోతుంది. మీరు రాసి పెట్టుకోండి, ఈ స్పిరిట్ లాంటి మంచి మూవీ ఇంకొకటి రాబోతుంది అనుకుంటున్నాను.